అందరు నమస్కారం అండి నేను యాక్చువల్గా మావాడు మాట్లాడదాం అనుకున్నాను మాట్లాడేసింది నేను చెప్పాలనుకుందా చెప్పేసింది తను సుకృతి సింగింగ్ అంటే చాలా ఇష్టం ఐ థింక్ తను నైన్త్ మంత్లోనే పాట మొదలుపెట్టింది బట్ యాక్టింగ్ సంబంధించి ఎప్పుడు లేదు కానీ పెద్దక్క సిందక్క వెళ్ళిద్దరినీ వీళ్ళిద్దరి గురించి చెప్పాలి అసలు మామూలు జర్నీ కదా అసలు ఓ ఫైవ్ థౌసండ్ రూపీస్ ఒక సినిమా షార్ట్ చేసింది ఏఎంఐమ్ సినిమా రాసుకుంది సో సింధు నాకు మెసేజ్ పెట్టిన తర్వాత సరే అడిగితే తను చేయను అంది సుకల్గా నేను చేయను ఏం తను చెప్పినట్టే నేనేమన్నానంటే అది చెప్పేసాను నేను వీళ్ళకి తను చేయదు అంటే కానీ పొద్దుకే ఉంది ఒకసారి నేను మాట్లాడుతాను అంది మాట్లాడుతున్నంటే సరే అని తీసుకెళ్ళాను యాక్చువల్గా సరే అయితే నేను కథ వింటాను తను సరే నేను కూర్చున్నాను నన్ను చూసి గడవంది నన్ను సుకృతి సో నేను బ్యాట్కి వెళ్ళిపోయాను సో వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నారు కథ ఓకే అయింది సో ఫస్ట్ ఏంటంటే తను ఎప్పుడు నేను పర్ఫామ్ చేస్తున్నట్టుగా ఎప్పుడు ఎప్పుడు సరే చిన్నపిల్లల ఫేస్ పెడుతుంది ఇలా అంటుంది ఇలా కార్టూన్ల గంతులు వేస్తుంటుంది నా ముందు నా ముందు ఏమో గారాలు పోతుంటుంది ఎప్పుడు ఒకే ఎక్స్ప్రెషన్ పెడుతున్నాడు తో డడ్డా అంటుంటుంది అంతే సో దీనికి ఎక్స్ప్రెషన్సే వస్తాయి అనుకున్నాను నేను సో అసలు నమ్మకం లేదు నాకు సో మా పద్ధతికి నేను పంపిస్తే చేస్తుందని అడుగుతున్నా చేస్తుంది అంటున్నారు ఏమో సుకుమార్ కూతురు కాబట్టి చేస్తుంటున్నారా నాకు అర్థం కావట్లా పోనీ ఇంటికి వచ్చాక బాబు ఉన్నాడు వాళ్ళ కజిన్ ఇద్దరు కలిపి సీన్ డిస్కస్ చేసుకున్నారు డిస్కస్ వాడేమో చేస్తున్నాడు పర్ఫామ్ చేస్తున్నాడు తిని మాత్రం నువ్వు చేయరా అంటే తను చేయట్లా పడమ్మ నువ్వు సదా ఒక సీన్ చేసి చూపించవచ్చు కదా నాకు అన్నాను ఎందుకంటే వాళ్ళకి సంబంధం లేదు సినిమా బికాజ్ నేను ఎప్పుడు షూటింగ్ రానివ్వను ఎందుకు షూటింగ్ రానివ్వను అంటే షూటింగ్ వస్తే నాకు కాన్సన్ట్రేషన్ అంతా పిల్లల మీద ఉంటుంది పిల్లల మీద షూటింగ్ చేసి చేసుకోలేను నేను ఎప్పుడైనా సాంగ్ జరుగుతున్నప్పుడు రమ్మంట సాంగ్ జరుగుతున్నప్పుడు చూడండి కొంచెం ఫ్రీగా ఉండి యాక్షన్ కట్టేమో డాన్స్ డాన్స్ మాస్టర్ కొరియోగ్రాఫర్ చెప్తూ ఉంటాడు సో వీళ్ళకి ఏంటంటే మా డాడీ ఏం చేయట్లేదని సో నా కొడుకు అయితే బాగా ఏడిపిస్తుంటాడు ఏమైంది అందరూ షూటింగ్ అందరూ చేస్తున్నాడు మీకు ఖాళీ అంతే ఏం చేస్తున్నావు అంటుంటాడు సో సో వీళ్ళకి వీళ్ళ బ్రెయిన్లో సుకృతి కానీ నా కొడుకు కానీ ఇద్దరు బ్రెయిన్లో అంటే నేను డైరెక్టర్ అంటే ఏం చేయడు సెట్లో కూర్చుంటాడు అందరూ వర్క్ చేస్తుంటారు ఏ నో నో ఏ మీ తమ్ముడు అనుకుంటాడా లేదా చెప్పు మీ తమ్ముడు అనుకుంటాడా లేదా అని లేదా అవునవును ఓకే సరే కరెక్టే నిజంగా తను ఎప్పుడు అందదు బట్ వాడు ఎప్పుడు నా ఉద్దేశం నా ఉద్దేశంలో వాడికి నేను ఎప్పుడు ఒక డమ్ ఫెలో నేను సరే ఓకే సరే చేయదు సరే నా చూపిస్తుంది మీరు షూటింగ్ వెళ్ళిపోతున్నారు నాకు టెన్షన్ అక్కడ ఏం చేస్తుంది సరే చేస్తుందా ఒక టూ డేస్ షూట్ తర్వాత ఫోన్ చేసా గుర్తుందా లేదు పద్దు ఫోన్ చేశాను ప్రా చూడు నిజంగా నువ్వు మొహాటంగా చేస్తున్నావేమో ఒక టూ త్రీ షూట్ అయింది అనుకుంటా వన్ వీక్ అయింది నీకు కాల్తే మనీ అంతా ఇచ్చేస్తా నువ్వు పెట్టుకో నువ్వు మొహటంతో చేయొద్దు అయ్యో సార్ మీకు తెలియదు అని సార్ తర్వాత నన్ను తన క్లిప్ పంపించింది నేను షాక్ అయిపోయినా అసలు ఎప్పుడూ తన గురించి సినిమా గురించి మాట్లాడలేదు పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడలేదు నాకు పర్ఫార్మెన్సెస్ అంటే చాలా ఇష్టం నేను మీ నెంబరు క్యాస్టింగ్ కోసం నా సినిమాలో ఆర్టిస్టుల కోసం వన్ ఇయర్ కూడా కేటాయించాను రంగస్థలం అయితే ఒక ఎయిట్ మంత్స్ పుష్ప అయితే ఆల్మోస్ట్ నైన్ మంత్స్ మీరు నమ్మరు నా దగ్గర వచ్చిన ప్రతి ఆర్టిస్టు ఎవరైనా అనుకుంటారు అందరూ వచ్చేది కార్డు మా ఫోటో ఇచ్చేసి వెళ్ళిపోతున్నామని మా వాళ్ళు ప్రతి ఒక్కరిని ఇంటర్వ్యూ చేస్తారు వాళ్ళ చేత పర్ఫామ్ చేస్తారు నేను అన్ని వీడియోస్ చూస్తాను నాకు అది ఇష్టం బాగా ప్రతి ఒక్కరి వీడియోస్ చూస్తాను నచ్చిన వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటాను మళ్ళీ అందులో పది మంది పిక్ చేస్తాను మళ్ళీ వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటాను అంత శ్రద్ధగా చూస్తాను సో అలాంటిది నేను షాక్ అయిపోయింది అని పాపం మరి ఏం చెప్పిందో చెవిలో వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకున్నారో ఏం చేస్తారో తెలియదు కానీ సో చాలా చాలా బాగా చేసింది అని చెప్పడానికి కూడా అసలు నాకు అంత సిగ్గలేదు నా కూతురు గురించి చెప్పడానికి అస్సలు సిగ్గలేదు బాగా చేసిందని చెప్పడానికి లైక్ అండ్ అండ్ సింధు ఐస్ లైక్ అమేజింగ్ సీరియస్గా ఒక సినిమా నా దగ్గర అస్టనేటర్ చేసింది కుమార్ అంటే హాఫ్కి అస్టినేటర్ చేసింది ప్రతాప్ దగ్గర అప్పుడు తెలిసింది సడన్గా వచ్చి సినిమా ప్రొడ్యూస్ చేస్తాను దే నువ్వు ప్రొడ్యూసేట వీళ్ళు పడుతుందో చూడండి చూసుకుని మొత్తం జర్నీ స్టార్ట్ చేశారు సినిమా కంప్లీట్ చేశారు ఇలా జరిగింది అండ్ ఎస్పెషల్లీ అంటే సింధు ధైర్యం తెలియదు కానీ పాపం తనకున్నది ఏదో ఏం చేస్తుందో తెలియదు మొత్తం ఈ సినిమా కంప్లీట్ చేసింది క్రౌడ్ ఫండింగ్ తను ఫండింగ్ అదంతా నాకు తెలియదు బట్ ఒక సినిమా చేయడం ఒక మంచి సినిమా చేయడం కోసం వాళ్ళు పట్టుదల ఇద్దరు కూర్చుని అండ్ పొద్దక్క పొద్దు గురించి చెప్పాలంటే అసలు స్క్రిప్ట్ ఎంత బాగా రాసుకుందంటే చెప్తున్నప్పుడు ఎంత హుక్ అయిపోయానంటే చెప్తున్నప్పుడు ఎంత బాగా రాసుకుంది సరే బాగా రాసుకుంది బాగా తీస్తలేదా ఆ ముందు రోజు ఫోన్ చేస్తుంది నేను తీస్తాను సార్ అని ఏ నువ్వు బాగా తీస్తా ఏం పర్లేదు ఎందుకంటే ఎప్పుడో నేను ఆర్య అప్పుడు కథ చెప్పడానికి వెళ్ళినప్పుడు చిరంజీవి గారి కథ చెప్పడానికి వెళ్తే చిరంజీవి గారు కథ విన్నారు కథ విని అరవింద్ గారు ఫోన్ చేశారు చిరంజీవి గారికి అంటే కాదు అబ్బాయికి ఎక్స్పీరియన్స్ ఏం లేదు ఎక్కడ అసినట్టుగా చేయలేదు సో అడిగారు అరవింద్ గారు అక్కడి నుంచి నా ఫోన్ వినిపిస్తుంది చిరంజీవి గారు ఇక్కడి నుంచి చెప్పారు అబ్బాయి కథ చెప్పే విధానం చూస్తే కనుక కెమెరా పాత తీసిన సినిమా హిట్టే అన్నారు అంటే కథ ఒకళ్ళు చాలా బాగా చెప్తారంటే బాగా తీయగలరాని బాగా నమ్ముకుంది నాకు సో నువ్వు బాగా తీయగలవు కథ చాలా బాగా చెప్తున్నావు అని చెప్పాను సినిమా చూశాక ఎంత క్లీన్ షార్ట్ డివిజన్ వాళ్ళకున్న తక్కువ టైము తక్కువ డేస్లో ఎంత బాగా అందంగా కథ చెప్పింది అంటే చాలా మంచి రైటర్ సూపర్ రైటర్ అసలు ఎంత బాగా చెప్పింది అంటే మళ్ళీ సినిమా మొత్తం చూసిన తర్వాత కూడా నేను ఇట్స్ లైక్ ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్తుంది డెఫినెట్గా ఇక్కడ ఉండదు షీల్ వండర్స్ చేస్తుందండి అలాగే నిజంగా బెలారాస్ కదా బెలారాస్ ఫెస్టివల్ దిస్ గ్రేట్ అచీవ్మెంట్ అంటే టోటల్ ఫిల్మ్ ఆఫ్ ది ఒక బెస్ట్ ఫిల్మ్ రావడం జూరీ తరఫు నుంచి కూడా బెస్ట్ ఫిల్మ్ రావడం అనేది అండ్ పొద్దుగా థ్యాంక్స్ ఫర్ దిస్ బికాస్ సుకృతిని క్యాష్ చేసినందుకు చాలా చాలా రుణపడి ఉంటాను తనకు ఒక మంచి మెమరీగా మిగిలిపోయి మిగిలిపోతుంది సినిమా అనేది సింధు పద్దు మీ ఇద్దరికి థ్యాంక్స్ చెప్పాలి తర్వాత మా వాడికి కూడా థ్యాంక్స్ చెప్పలేను నేను విషయంలో మాత్రం అందరికీ అంటే పేరు పేరున అంటే నేను మాట్లాడ ఏం మాట్లాడకుండా చేస్తారు ఏం మాట్లాడడానికి కూడా లేకుండా చేస్తారు వాళ్ళు అందరూ అన్నీ మాట్లాడేసి క్లియర్గా పొద్దుకైతే మరీ ఎవరైనా చెప్పిస్తుంది సింధు అందరూ అండ్ చక్రపాణి గారు థ్యాంక్ యూ అండి అండ్ లావణ్య గారు లావణ్య థ్యాంక్ యూ నేను ఫస్ట్ టైం అంటే నా సిమల క్యాస్టింగ్స్ కానీ నా కూతురు ఇంకొకరు మదర్ ఫాదర్ అంటే చూడడానికి నాకు నాన్న అంటుంటే అమ్మ అంటుంటే నాకు ఇక్కడ గుండెలో గుచ్చుకుంటుంది అంటే ఫస్ట్ టైం ఆ ఫీలింగ్ అనమాట వేరే సెపరేట్గా ఉందనమాట సో ఎంత లైక్ వెరీ గుడ్ క్యాస్టింగ్ కూడా ఎంత ఆర్టిస్ట్ అందరూ రఘుగా ఆయన పేరు ఫాదర్ పేరు రఘు రఘు నెక్స్ట్ బాను అండ్ బాబు అరే ఎర్ర తీశారు నువ్వు బాను బాబు సూపర్ సూపర్ చేశారు మీరు అందరూ చాలా బాగా చేశారు అండ్ స్పెషల్గా చెప్పాల్సింది అండ్ గారు సినిమా చూసేసిన తర్వాత నవీన్ గారు యుఎస్లో చూసి ఏమండీ సినిమా చేద్దామన్నారు అండ్ ఇంత మెగా ప్రొడ్యూసర్స్ ఒక మంచి సినిమా చేయడానికి ముందుకొచ్చి సినిమాని తీసుకుని భుజాల మీద వేసుకుని రవి గారు నవీన్ గారు థ్యాంక్ యూ సో మచ్ అండి మరొక మళ్ళొకసారి చాలా థ్యాంక్స్ చెప్పాలి మీకు ఈ సినిమా తీసుకెళ్తున్నందుకు ఇది వెరీ నేను చెప్పినట్టు ఇట్స్ లైక్ సో ఆల్వేస్ ఐ ఫీల్ లైక్ నేను ఒక మూడు గంటలు మనుషుల్ని కూర్చుని ఎంటర్టైన్ చేస్తే ప్రపంచంలో ఆ మూడు గంటలు చాలా క్రైమ్ తగ్గిపోద్ది అనుకుంటాను ఆ టైప్ నేను సో నా మెసేజే ఎంటర్టైన్మెంట్ నేను ఎప్పుడదే ఫీల్ అవుతాను ఎందుకు ఫీల్ అవుతాను అంటే నా బీనింగ్లో నేను పోయిమ్స్ రాసేవాడిని చాలా సెన్సిటివ్ చాలా నేను పోయిట్ రాసేవాడిని కథలు రాసుకునే వాడిని ఎవరితో మాట్లాడేవాడిని సిగ్గు ఇండస్ట్రీకి వచ్చాను ఇంటర్కి వస్తే చాలా కష్టాలు పడుతున్నా సరిగా మాట్లాడలేకపోతున్నా ఊపిరాడట్లేదు ఎవరైనా వస్తే లేచిపోతున్నా ఒక ఆయన వచ్చాడు ఎవరండి మీరు ప్రతి ఎక్కువ రెస్పెక్ట్ ఇచ్చేస్తున్నారు ఇలా చేసి మీరు ఇండస్ట్రీలో అన్నాడు నాకు అర్థం కదా సో ఇట్స్ లైక్ అంటే ఏం చేయాలన్నా ఇప్పుడు ఇదంతా ఈ సినిమా డైలాగులు ఇవి ఇవి అంత గందరగోళంగా అనిపిస్తుంది అప్పుడు నేను మా గురుగారి దగ్గరికి వెళ్ళాను సార్ నాకు పడట్లేదు సార్ సినిమా అనేది నేను ఇమ్మలేకపోతున్నాను అంతేదో అంత కమర్షియల్ కమర్షియల్గా ఉంది అంత డబ్బు ఇదంతా సో దానికోసం ఈ సినిమా చేయాలా మనం నేను సమాజాన్ని బాగు చేసే ఏదో అంత పెద్ద మాటలు మాట్లాడాను ఆయన ఒకటే మాట అన్నాడు ఒక పేపర్ ఇచ్చాడు పెన్ ఇచ్చాడు పేపర్ తీసుకో పెన్ రాసుకో ఒక కవిత రాసుకో నేను ఎవడన అడుగుతాడా నేను జీతాంతం పేపర్స్ ఇస్తాను నీ పెన్నీస్తా నీ కవితలు నువ్వు రాసుకో సినిమా అంటే వాళ్ళు పెట్టడానికి కోటి రూపాయలు అవుతున్నాయి అనుకో అది బిజినెస్ అయిపోయింది ఆల్రెడీ ఫస్ట్ నువ్వు కొంత ఇన్వెస్ట్ చేసిన ఏదైనా సరే ఈ ప్రపంచంలో కొంత ఇన్వెస్ట్ చేసిన ప్రతిదీ బిజినెస్ అవుద్ది సో ఆ వన్ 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 సిర్ పెడుతుంటే వన్ వెనక రావాలి సో ఆర్ డూయింగ్ ఏ బిజినెస్ ఫస్ట్ సో నీ ఆర్ట్ని బిజినెస్గా చేసుకున్నాను చేసుకున్నప్పుడు దానికి స్టిక్ అయ్యండు అలా అయితే అక్కడికి వెళ్ళు ఎవర్ మెసేజ్ ఎంటర్టైన్మెంట్ మనుషులు ప్రతిదానికి సమాజంలో ఆనందం కోసం బతుకుతారు వాళ్ళు ఎంటర్టైన్మెంట్ ప్రతి ఒక్కళ్ళు చివరికి ఆనందం అనే స్థాయిని పొందడానికి ట్రై చేస్తుంటారు యు ఆర్ గివింగ్ ద ఆనందం అంటే ఎంటర్టైన్మెంట్ దట్స్ యువర్ మెసేజ్ ఇలా అనుకుంటే సినిమాకి వెళ్ళు లేకపోతే ఇక్కడే ఉండిపో కవితలు రాసుకో అన్నాడు నేను సినిమాకి వచ్చాను సో దిస్ ఈజ్ మై మై మెసేజ్ ఇస్ ఆల్వేస్ ఎంటర్టైన్మెంట్ బట్ సమ్టైమ్స్ ఎంటర్టైన్మెంట్తో పాటు మెసేజ్ చెప్ప వస్తే అది బోనస్ ఇంక అదృష్టం ఉండదు అలాంటి అదృష్టం పండక కలిగి పద్దకు కలిగింది ఐఎమ్ సో జలస్ ఆఫ్ యూ రియల్లీ ఐఎమ్ సో జలస్ ఆఫ్ యూ ఐ సీ యూ లైక్ దిస్ హియర్ ఎప్పుడు గాంధీతా చెట్టు సినిమా చూసిన తర్వాత ఇప్పుడు చెప్తున్నాను ఇప్పుడు చెప్పలేదు చిన్నదాని అని నేను నేను అక్కడ చూశాను నేను సినిమా చూసినప్పుడు రియల్లీ ఆసం ఆసం రియల్లీ అండ్ థ్యాంక్ యూ సో మచ్ నిజంగా ఇదొక మంచి సినిమా దీని వంద కోట్లు ఇవ్వండి వంద కోట్లు మైత్రి మూవీ మూవీస్ మేకర్స్ సమాచారానికి ఇచ్చేస్తారు తిరిగి వాళ్ళ తరఫున నేను మాట్లాడుతున్నాను తిరిగి సో థ్యాంక్ యూ అండి ఐ లవ్ యూ లవ్ యూ సో మచ్ అలా మర్చిపోతే ఏమనుకోద్దు అండ్ రీ మ్యూజిక్ సారీ ఏంటంటే నేచర్ని మనం నేచర్ చూసినప్పుడు ఒక విన్ ఫీల్ అవుతాం వెనకాల సో విండ్ ఈజ్ లైక్ సో నేచర్ని విన్తో ఫీల్ అయినట్టు ఈ గాంధీదా చెట్టుని తన మ్యూజిక్తో ఫీల్ ఫీల్ అయ్యాను నేను బికాస్ వెన్ ఐ సీ ద ట్రైలర్ అది అంత అంత సాఫ్ట్గా ఇట్స్ లైక్ సో అండర్లైన్ అండ్ అసలు వినిపించిన మ్యూజిక్ వినిపించడం నాకు నేను ఫీల్ అయ్యాను నీ మ్యూజిక్ సో దట్స్ గ్రేట్ అచీవ్మెంట్ అండ్ ఎడిటర్ హరి అండ్ ఇంకా మీ తాకిషన్స్ పేరు సరిగ్గా తెలియకపోవచ్చు ఏమనుకోవద్దు అండ్ థ్యాంక్స్ టు ఎవ్రీ వన్ అండ్ మీడియా అందరికీ కూడా థ్యాంక్స్ చెప్తున్నాను బికాజ్ ఇలాంటి సినిమాని సపోర్ట్ చేయండి సపోర్ట్ చేసే లైక్ ఇట్స్ విల్ బి వెరీ గుడ్ ఫర్ ద డైరెక్టర్ అండ్ ద ప్రొడ్యూసర్ మెయిన్ వీఆర్ ద పార్ట్ ఆఫ్ ద ప్రొడక్షన్ బట్ మెయిన్లీ సింధు ఫర్ దిస్ ఈస్ ఫర్ నాట్ ఈవెన్ ఫర్ సుకృతి ఈ సినిమా ఎందుకు థియేటర్లో బాగా ఆడాలి అంటే పద్ధక కోసం సింధక్క కోసం Love you, Andy. Love you all. Thank you. Thank you very much. So, so, can you stay back for a minute?